ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. డిసెంబర్ నెల 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, తులారాశిలో బుధ సంచార స్థితి, వృశ్చిక రాశిలో రవి కుజ శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ఒకవైపు రాశిలోని శని సంచార స్థితి, ఏడాది తర్వాత రవి భగవానుడు సంతాన స్థానంలో సంచార స్థితి, అష్టమ రాహు సంచార స్థితిలో ఉన్నప్పుడు గ్రహ దోషాన్ని తొలగించుకొని గ్రహ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. రాశాధిపతి చంద్రభగవానుడు. రాశిలోనే దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన, ఉచ్చరాశి జలరాశి అవడం వలన స్థితి ఉన్నతమైన ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము పొందుతూ అందరూ నా మాట వినాలి, అందరికీ నేను సలహాలు ఇవ్వాలి అనే మీ కోరిక మంచిదే. కానీ కాలక్రమంలో మీకన్నా కూడా కొందరు తెలివైన వారు ఉంటారు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక పెద్దవాడు చెప్తుంటారు, అతి తెలివైన వాడితో పెట్టుకోకూడదట, అదృష్టవంతుడితో పోటీ పడకూడదంట, అలాగా మూర్ఖుడితో వాగ్వివాదం చేయకూడదట. ప్రధానంగా కర్కాటక రాశి వారు చాలా తెలివైన వారే, కానీ ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తనను బట్టి మీరు ప్రయాణం చేయగలిగితే మీకన్నా అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి గమనించగలగాలి. సంతాన స్థానంలో రవి భగవానుడు, కుజ భగవానుడు, శుక్ర సంచార స్థితి ఉండడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, ఐశ్వర్యము, ఆనందానికి అవధులు లేవు అని చెప్పి గమనించాలి. పిల్లల యొక్క చదువులు, అభివృద్ధి, ఉన్నత జీవన విధానానికి వీరే కేంద్ర బిందువులు కాబోతున్నారని చెప్పి కూడా గమనించగలగాలి. అష్టమ రాహు సంచార స్థితి ఉన్నప్పుడు నరదృష్టి, శత్రుదృష్టి, ఈతి దృష్టి చాలా పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో మనము కాళభైరవ జయంతి సందర్భంగా, కాలాష్టమి సందర్భంగా నారికేల దీపాన్ని మరియు బియ్యపిండి గండా దీపాన్ని ఏర్పాటు చేసుకొని కాళభైరవ స్వామి యొక్క అష్టకాన్ని విని కుక్కకు కానీ కాకికి కానీ మద్యాన్ని దానంగా చేయగలిగినట్లయితే సకల గ్రహ దోషాలు, రుణ దోషాలు, శత్రు దోషాలు, అనారోగ్య దోషాలు, సకల దుష్టగ్రహాల నుంచి మీరు బాధపడుతున్నారు, వాటన్నిటి నుంచి మీరు విముక్తి చెందడానికి ఏకైక మార్గం అని చెప్పి గమనించాలి. అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, హోటల్ వ్యాపారస్తులు, అనేక రంగ సేవా రంగాల కార్యక్రమంలో ఉండబడిన వారందరికీ ఓపిక, మౌనము, ధ్యానము, ఆధ్యాత్మిక చింతనతో జనలేని అదృష్టం వీరి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. డిసెంబర్ నెలలో మనం ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. 4వ తారీఖున దత్తాత్రేయ జయంతి, 12వ తారీఖున కాళభైరవ స్వామి యొక్క జయంతి, అలాగనే 20వ తారీఖున మార్గశీర్ష మాసంలో వచ్చేటువంటి అమావాస్య చాలా విశేషమైన రోజుగా మనం గమనించగలగాలి. అలాగనే మనకు సంవత్సరం అంటే ఆంగ్ల సంవత్సరంలో చివరిలో వచ్చేటువంటి 27వ తారీఖు కాలాష్టమి కనుక మనము ఈ 12వ తారీఖున, 20వ తారీఖున, 27వ తారీఖున కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, కూష్మాండ దీపము, నారికేల దీపము, పిండి దీపాన్ని ఏర్పాటు చేసుకొని కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే 2025 సంవత్సరంలో జరిగినటువంటి ఇబ్బందులు, అష్టకష్టాలు, అనేకమైన ఇబ్బందులకు స్వస్తి పలికి రాబోయేటువంటి 2026వ సంవత్సరానికి స్వాగతం ఎలా పలకాలో కూడా మనం స్వామివారి ఆశీస్సులతో మనం పొందగలము. కనుక మీరు ఎవరైనా కాళభైరవ స్వామిని స్మరించాలి, ధ్యానించాలి అనుకుంటున్నట్లయితే ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో మనకు ఈ 12వ తారీఖున, 20వ తారీఖున, 27వ తారీఖున కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ గోత్రనామంలో పంపించినట్లయితే మీకు పూజ చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి స్వామివారి ఆశీస్సులు పొందడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి. ఈ కలియుగ కాలంలో కాళభైరవ స్వామివారిని ఎందుకు స్మరించాలి, ఎందుకు ధ్యానించాలి అన్నట్లయితే కలిని, నరదృష్టిని, శత్రుదృష్టిని, సకల గ్రహ దోషాలను, సకలమైన క్షుద్బాధలను, నరదృష్టి సమస్యలను, ఇంటిలో ఉండబడిన వాస్తు దోషాలను, అనేక రకాల దోషాలను తొలగింపజేసి మనకు రక్షణగా ఉండేటువంటి భగవంతుడే కాళభైరవ స్వామివారు. విద్యార్థిని విద్యార్థులకు విద్య, ఉద్యోగస్తులకు ఉద్యోగం, వ్యాపారస్తులకు జనాకర్షణ, ఉద్యోగస్తులకు ప్రమోషను, రాజకీయవేత్తలకు పదవి అధికారాలు, డ్రైవర్లకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా కాపాడేటువంటి ఏకైక భగవంతుడే కాళభైరవ స్వామివారు. కనుక మనము కాళభైరవ పూజా కార్యక్రమం పాల్గొందాం, అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్టైశ్వర్య స్వాగతం పలుకుదాం. అలాగనే ఈ యొక్క పాత్ర కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర. ఈ పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ప్రతిరోజు పూజ చేసిన తర్వాత ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఇలా కాలభైరవ స్వామివారిని స్మరిస్తూ 12 సార్లు ఓం కాలభైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేయడం వలన సకల శుభం, ఐశ్వర్యం, ఆనందం మనకు భగవంతుడు దగ్గరగా చేయడం జరుగుతుంది. అలాగనే ఈ అక్షయ పాత్రతో పాటు మీకు 12 రకాల వస్తువులతో దిష్టి తీయించి స్వామి యొక్క ప్రసాదాన్ని తమకి వాట్సాప్ ద్వారా, కొరియర్ ద్వారా అందజేయడం జరుగుతుందని చెప్పి గమనించగలగాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, పుట్టినటువంటి సమయం, సంవత్సరం వ్రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే 100 సంవత్సరముల జాతకాన్ని వ్రాసి పంపించి సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. అలానే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ, రాశి గమనాలను తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. ఈ కింది నెంబర్ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ కాళభైరవ స్వామికి ఆశీస్సులు, దత్తాత్రేయ స్వామికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో యదదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. హరి ఓం. దీర్ఘాయుష్మాన్ భవ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.